హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు విజ్ఞాన్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రజెంట్ టీఎఫ్ఐలో రీ రిలీజ్ ట్రెండ్ అనేది బాగా నడుస్తుంది. సో నార్మల్ ఒక మూవీ రిలీజ్ అయినా సరే రీ రిలీజ్కి ఎక్కువ మంది జనం వెళ్తున్నారు, ఎందుకంటారు అసలు?
రీ రిలీజ్కి ఎందుకు వెళ్తున్నారు ఫస్ట్ అది చెప్దాము. ఇప్పుడు వచ్చే కొత్త సినిమాల సంగతి తర్వాత.
ఓకే.
ఫస్ట్ కొత్త సినిమాలకి ఎందుకు జనాలు రావట్లేదో కూడా చెప్తాను నేను.
ఓకే.
రెండు దఫాలు ఉన్నాయి దీంట్లో. రీ రిలీజ్ ట్రెండ్ అనేది ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ అభిమాన హీరో సంబంధించినటువంటి సినిమా మళ్ళీ రిలీజ్ అయ్యి స్టార్టింగ్లో ఒక సినిమా బ్లాక్ బస్టర్ అయింది, దాని తర్వాత ఇంకో సినిమా రిలీజ్ అయ్యి దానికి మించి బ్లాక్ బస్టర్ అయింది, తర్వాత ఇంకోటి అట్లాగే కదా ఒక్కడు, ఇవన్నీ ఓదాని మించి ఒకటి ఓదాని మించి ఒకటి అట్లా అవుతూ వాళ్ళ రీ రిలీజ్లోనూ కూడా మా స్టార్ని నెంబర్ 1గా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఫ్యాన్స్.
అవును. ఓకే.
ప్రజెంట్ ఏంటంటే అందరికంటే ఎవరు నెంబర్ 1 హీరో అనేది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడున్న జనరేషన్.
ఓకే.
కాబట్టి ఆ రీ రిలీజ్లో వాళ్ళ సత్తా చూపిద్దామనేసి. పెద్ద విషయం కాదు అది, మహా అయితే 100 రూపాయల టికెట్ 200 రూపాయల టికెట్ కొనుక్కొని వెళ్ళడమే. కాకపోతే ఫ్యాన్స్ అందరు కలిసి కట్టుగా వచ్చినట్టు ఉంటుంది. ఆ ఫ్యాన్స్ అందరికీ ఏంటంటే అది ఒక లైక్ ఒక యాన్యువల్ మీట్ లాగా,
ఓకే.
ఎప్పటికో కానీ కలవరు కదా. ఆ సినిమాలు అందరు కలిసి అందరు మాట్లాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అట్లా అట్లా వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో నెంబర్లు షేర్ చేసుకోవడం, గ్రూప్స్ని ఇంకా పెంచుకోవడం, కొత్త మొహం ఎవరు వచ్చినా సరే చేసుకోవడం, అంటే వాళ్ళకి ఎంత సత్తా ఉందో తెలుసుకోవడానికి ఇప్పుడు ఉన్నాయి కదా మనకి అవైలబిలిటీలో ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కౌంట్ చేసుకుంటారు. ఇప్పుడు మొన్న కుల గణన లాగా ఇప్పుడు ఇది ఫ్యాన్స్ గణన చెప్పాలంటే అందరు ఇప్పుడు ప్రతి ఒక్క రవితేజ ఫ్యాన్ వాళ్ళ RTF అంటున్నారు, రవితేజ ఫ్యాన్ అంట.
ఓకే. ఓకే.
వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ పెట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆన్లైన్లో ఐడి కార్డులు కూడా రెడీ చేసుకున్నారు.
ఇంకా గ్రూప్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా మీకు తెలిసినవేమన్నా?
ఉన్నాయి ప్రభాస్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, అందరికీ ఏవేవో గ్రూప్ ఉన్నాయి, బన్నీ ఫ్యాన్స్, ఏఏ అవి పెట్టేసి గ్రూప్లలో పెడతారు. వాళ్ళందరూ జాయిన్ అయ్యి వాళ్ళకి ఒక్కొక్క కార్డులు ఇచ్చుకుంటున్నారు.
బో.
రీజన్ కూడా చెప్తాను ఎందుకు అంటే, ఫ్రెష్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాని డ్యామేజ్ చేయడానికి నువ్వు నేను కొట్టేసుకుంటున్నావు లోపల, ఆ కుర్చీ నీ మీద వేస్తే ఈ కుర్చీ నా మీద వేసేస్తున్నావు, మన ఇద్దరం కొట్టిన పోలీసులు వచ్చి మనల్ని పట్టుకెళ్తున్నారు.
అవును.
ఎవడో వస్తే మూడో వ్యక్తి వచ్చి విడిపిస్తాడు, అది కూడా ఉంటుంది. తర్వాత పోలీసులు మనల్ని పట్టుకెళ్తారు ఇక్కడ నుంచి.
హ్మ్.
బట్ ఇక్కడ ఆ న్యూస్ ఏం రావాలంటే పొట్టు పొట్టు కొట్టుకున్న అల్లు అర్జున్ ఫ్యాన్స్, పొట్టు పొట్టు కొట్టుకున్న ప్రభాస్ ఫ్యాన్స్, అలా ప్రభాస్ ఫ్యాన్స్ ఇమేజ్ని దిగజార్చే ప్రయత్నం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇమేజ్ని దిగజార్చే ప్రయత్నం, ఇంకో హీరో ఫ్యాన్స్ అని సంబంధించినటువంటి ఇమేజ్ని దిగజార్చే ప్రయత్నం.
హ్మ్. ఓకే. హ్మ్.
దేవర టైంలో ఒకటి జరిగింది, అందరు లోపలికి వెళ్ళి కొట్టుకొని మొత్తం నోవోటల్ అంతా ధ్వంసం చేశారు.
హ్మ్.
వాళ్ళు ఎవరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాదు.
ఓకే.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసలు ఆ హాల్ కెపాసిటీ 4000, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చే ముందే వీళ్ళే 4000 మెంబర్స్ వెళ్ళిపోయారు.
అమ్మో!
నెక్స్ట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రావాలి, వచ్చారు.
హ్మ్.
మొత్తం 12,000 మంది వరకు వచ్చేసరికి ఇక్కడ ఇంకా టైట్ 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 అటెక్కి ఇటెక్కి ఇటెక్కి మొత్తం అన్నీ ధ్వంసం చేసి వచ్చేసారు. కానీ పేరు ఎలా వచ్చింది? ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధ్వంసం చేశారనే వచ్చిందా?
అంటే ఇలాంటివి కూడా ఉంటాయి. అంటే
ఇలాంటివే ఉంటున్నాయి ఇప్పుడు ఈ టైంలో.
హ్మ్.
సో దీనికి ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ ఒకటి కావాలి, మనం మన హీరోని మనమే కాపాడుకోవాలి అనేది ఒకటి నడుస్తూ ఉంది.
హ్మ్. ఓకే.
అప్పుడు ఒక దగ్గర గొడవ జరిగింది, ఎవడరా అని వాట్సాప్ అన్న మన వాళ్ళు కాదన్నా అంటే చాలు, వాళ్ళందరూ ఏకమై పెట్టి మేమే ఉన్నామండి, ఎవరో బయట వాళ్ళు వచ్చారు, మా స్టార్ హీరో మీద కావాలని డ్యామేజ్ చేయడానికి ట్రై చేసిన ప్రయత్నం ఇదని వెంటనే వాళ్ళు ఖండిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఖండించుకోవాలంటే ముందు వాళ్ళ ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
ఎవడెక్కడి నుంచి వస్తాడో తెలియట్లే. ఈ మధ్య థియేటర్ ముందు అందరూ పోస్టర్లు వేసుకుంటారు, నేను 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 అని.
హ్మ్.
అలా వాళ్ళు ఓకే అయిన తర్వాత అందరు మళ్ళీ ఒక మాట మీద ఉండడం, ఎంత కాదన్నా హీరోని కాపాడుకోవడం.
హ్మ్.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా అతన్ని ఎవరన్నా లైక్ ఏమన్నా గొడవలు చేయడం అది చేయడము, వీళ్ళే వెళ్ళి కవచంలా కాపాడుకోవడం, ఇది జరుగుతూ ఉంది.
ఓకే. హుహు. ఓకే.
అందుకు మరి అట్లా తెలియాలంటే మన ఫ్యాన్స్ ఎవరు ఎలా తెలియాలి, ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలి తెలీదు.
హ్మ్.
సినిమా రీ రిలీజ్ రోజు అందరూ వస్తారుగా, అప్పుడు అందరం అక్కడికి వెళ్దామని వాట్సాప్ గ్రూప్లో బాగా ఇచ్చేసుకొని, దీంట్లో రెండు అడ్వాంటేజ్లు, ఒకటి ఆ సినిమా హిట్ అవ్వాలి, మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం గ్రాఫ్ పైకి లేవాలి, నెంబర్ 2 మనం ఫ్యాన్స్ కలుసుకున్నట్టు కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఇప్పుడు రీ రిలీజ్‌కెళ్ళే జనం కొత్త సినిమాలకి ఎందుకెళ్ళట్లేదు?
చెప్తా, అది కూడా చెప్తా, అక్కడ దాకా వద్దాం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నీకు ఇది క్లారిటీ వచ్చిందా, ఫ్యాన్స్ ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళ సినిమాలు ఎందుకు రీ రిలీజ్ సినిమాలకి ఎగబడి ఎగబడి వెళ్తున్నారు, దాన్ని ట్రెండ్ చేస్తున్నారు.
ఆయ్. హ్మ్. హ్మ్. ఓకే.
దాని అంటే సినిమా అభిమానులు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా మళ్ళీ దాన్ని 4K రిజల్యూషన్లు ఎలా ఉంటుందో చూద్దామని కూడా వస్తారు.
హ్మ్.
ఇప్పుడు కొత్త సినిమాలకి ఎందుకు వెళ్ళట్లేదు?
హ్మ్.
కరోనా తర్వాత సిట్యువేషన్స్ అన్నీ మారిపోయాయి.
హ్మ్.
అప్పుడేంటి నువ్వు హాఫ్ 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 కూర్చోమన్నావు, 1 after 1 1 after 1, అప్పుడు హాఫ్ ఆక్యుపెన్సీ వచ్చింది.
అవును.
అదే టైంలో ఏపీలో ఏం జరిగింది అంటే టికెట్ రేట్లు పడిపోయాయి, 10 రూపాయలు 5 రూపాయలు.
హ్మ్.
టికెట్ రేట్లు పడిపోయినందుకు థియేటర్లే మూసేశారు, మేము వేయం సినిమాలని.
హ్మ్. హ్మ్.
బోల్డని సినిమాలు అలా పోయినప్పుడు తెలుగు ప్రేక్షకుడు విసిగిపోయాడు, ఏంది ఇది, నేను రాను థియేటర్కి.
ఓకే.
థియేటర్ అంటే విసుకొచ్చేలాగా ప్రేక్షకుల్ని హింస పెట్టారు.
హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, వీడు ఏదైనా ఒక విజువల్ వండర్ ఉంటే కానీ నేను థియేటర్ రానని భీష్మించుకు కూర్చున్నాడు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తా, ఏంటి ఏం సినిమా, కుటుంబ కథా చిత్రం. కుటుంబ కథా చిత్రం ఏముంది, మేము ఓటీటీలో కూడా చూస్తాము అంతే కదా.
ఓకే.
500 పెట్టుకుని థియేటర్కి ఎందుకు రావాలి?
హ్మ్.
ఏదన్నా నేను 500 టికెట్ పెట్టాలంటే నువ్వు నాకు 500 కోట్ల బడ్జెట్ ఇవ్వు.
హ్మ్.
500 కోట్ల బడ్జెట్ పెట్టి విజువల్ వండర్ తీయాలంటే వాడికి ఒక స్టార్ హీరో కావాలి.
అవును.
స్టార్ హీరోని పెడితేనే మళ్ళీ వాడికి 500 కోట్లు రికవర్ అవుతుందని వాడి ఉద్దేశం.
అవును.
నీకు విజువల్ వండర్ చూపిస్తే తప్ప నువ్వు థియేటర్కి రానంటున్నావు.
హ్మ్.
ఎందుకంటే నాకు ఓటీటీ ఒక ఆప్షన్ ఉంది, I go there, నాకు అవసరం లేదు.
okay. హ్మ్.
ఇప్పుడు పుష్ప టైంలో 1400 టికెట్ అయింది, 1400 పెడితే నాకు నెట్ఫ్లిక్స్ సంవత్సరం అంతా వస్తుంది కదా.
హ్మ్.
నేను ఇలాంటి పుష్పాలు 150 పుష్పాలు చూస్తా, ఓ నెల అయితే ఈ పుష్ప కూడా అందులోనే చూస్తా, దేనికి అని చెప్పేసి వాడు కూర్చున్నాడు.
హ్మ్. అవును. ఓకే.
ఇది బేసిక్ ఆడియన్స్.
సో, ఎక్కువగా టికెట్ రేట్స్ పెంచడం అలాగే ఓటీటీ వల్ల.
చి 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 టికెట్ రేట్లు పెంచడం వల్ల కాదు, దేనివల్ల కాదు, మనమే ప్రేక్షకుడిని విసికించాము.
హ్మ్. హ్మ్. ఓకే.
కరోనా టైంలో విసిగిపోయాడు, ఓటీటీకి అలవాటు పడ్డాడు.
హ్మ్.
ఏపీలో టికెట్ రేట్లు ఎప్పుడైతే జగన్ తగ్గించాడో వీడికి విసుకొచ్చింది, సినిమా అదొకలా సినిమా అన్నాడు, అంతే.
హ్మ్.
ఇక అట్లా అయిపోయింది పరిస్థితి.
ఓకే.
25 రూపాయల టికెట్, 10 రూపాయల టికెట్, వాడి ఏసీ ఖర్చులు కూడా రావు.
హ్మ్.
మూసేశాడు. నేను వేయను షో అంటాడు వాడు, నా ఇష్టం, నేను వేయను షో అంతే, నా దగ్గర ఆడదు.
హ్మ్.
ఆ టైంలో నీకు ఇంకొక వండర్ చెప్పనా, బాలయ్య సినిమా కంటే సూపర్ హిట్ అయింది, టికెట్ రేట్లు తగ్గినా కూడా.
హ్మ్. అవును.
అదొక వండర్ నిజంగా, అది రికార్డ్, అది చాలామందికి తెలియని రేర్ రికార్డ్ అది.
హ్మ్.
ఆ టైంలో ఇప్పుడు నువ్వు ఆ క్యాలిక్యులేషన్ ప్రకారంగా అదే టికెట్ 150 ఉన్నట్టు చూస్తే ఇప్పుడు ఒక పాన్ ఇండియా రికార్డ్ బద్దలయ్యే అమౌంట్ అది, చాలామందికి తెలియదు.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
సరే వదిలేద్దాం ఇప్పుడు ఆ గొడవ ఎందుకులే.
ఓకే.
అండ్ ఇప్పుడు మళ్ళీ ఇంకొంతమంది ఏమంటారంటే ఆ మల్టీప్లెక్స్లో టికెట్ రేట్లు ఎక్కువ అందుకే పోవట్లేదు. ఇది తప్పు. మల్టీప్లెక్స్లో టికెట్ రేట్లు ఎక్కువ, ఫుడ్ రేట్లు ఎక్కువ. ఒక ఫ్యామిలీతో వెళ్ళాలంటే పాప్కార్న్ 500 అంట, ఫ్రాంకీ 300 అంట, అట్టంటే రేట్లు ఉంటాయా? బయట 20 రూపాయలకి వచ్చేవి ఇక్కడ 250కి అమ్ముతారు. గ్లాసు కూల్ డ్రింక్ 300 అంట.
హ్మ్.
వీళ్ళ కంప్లైంట్స్.
హ్మ్.
అది రేట్లు కరెక్టే, అలాగే పెట్టాలి. ఎందుకు పెట్టాలి? ఇప్పుడు నేను వచ్చా, ఏంటి ఇంత ఫ్రాంకీ తిన్నా, రోల్ టిబ్స్ ఫ్రాంకీ ఉంటుంది కదా, చపాతీ రోల్ తినేసా, మళ్ళీ కెచప్తో తిన్నా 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 తిన్నా, మూతికి అంటింది, చేతికి అంటింది.
హ్మ్. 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 అవును. ఫ్రాంకీ. అవును. హ్మ్.
ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని?
క్లీన్ చేసుకో.
ఎక్కడికి వెళ్ళి కడుక్కోవాలి?
వాష్‌రూమ్స్‌లో.
మరి సినిమా అప్పటి వరకు ఎండిపోతుంది, ఇంటర్వెల్ వరకు నేను ఆగలేను.
హ్మ్. హ్మ్.
పోనీ ఇంటర్వెల్లో తెచ్చుకున్నా, సినిమా అయ్యే వరకు ఉండాలి, సినిమా మిస్ అయిపోతా. అసలే ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ అద్భుతం అంట.
టిష్యూ క్యారీ చేయాలి.
ఆ టిష్యూ లేదు, వాడు ఇచ్చేది ఒకటే, అది నేను తినేలోపే ఎగిరిపోయింది.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇట్ట పూసుకోడు, ఇట్ట పూసుకోరు, ఇట్ట రాస్తారు.
హ్మ్.
ఇది ఎవడు క్లీన్ చేయాలి?
ఓకే.
అందరు అలాగే చేస్తున్నారు.
హ్మ్.
అండ్ కింద ఫుడ్ అది పడింది అనుకో, ఇప్పుడు థమ్స్అప్ can అది తాగావు గ్లాసు, దాని తర్వాత కింద పడేస్తాను, దాన్ని టుపుక్ అని తొక్కుతున్నావు నువ్వు. అసలు అలాగే పెట్టాలి, పెడితే వాడు వచ్చి క్లీన్ చేసుకుపోతాడు, లేదా ఇది ఇచ్చాడుగా అందులోనే పెట్టు, కింద వేసి తొక్కుతున్నావు నువ్వు.
హ్మ్.
తాగిన తర్వాత మిగిలిన కూల్ డ్రింక్ ఆ కార్పెట్ మీద పడుతుంది ఇట్లా.
హ్మ్.
ఎవడు క్లీన్ చేయాలి అదంతా? ఎవడూ చేయలేడు.
హ్మ్.
నీకు అవసరం ఉంటేనే తింటావు.
హ్మ్.
50 రూపాయలు పెట్టడానికి వాడికి ఈజీయే.
హ్మ్.
50 రూపాయలు పెడితే 500 మంది తింటుంటే 500 మంది 500 విధ్వంసాలు చేస్తున్నారు.
ఓకే.
నేను 500కే ఒకటి అమ్మాను అనుకో, నిజంగా ఆకలేసి అవసరం ఉన్నాడే తింటాడు.
హ్మ్. హ్మ్.
ఓకే. మరి వాళ్ళకి బెనిఫిట్స్ ఉండవు కదా! అంటే ప్రాఫిట్ మొత్తం పోద్ది కదా!
ఏది ప్రాఫిట్?
ఇప్పుడు వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి ఇప్పటిదాకా బాగా వచ్చే వాళ్ళకి ఒకసారికి అలా కొనుక్కోవడం మానేస్తే, రేట్లు పెంచడం వల్ల కొనుక్కోవడం మానేస్తే లాభం తగ్గిపోద్ది కదా!
లాభం తగ్గట్లా, లాభం ఏం తగ్గ 1,500కి అమ్మాడు కదా చాలు వాడికి ఆ రోజుకి.
హ్మ్. ఓకే.
రీజన్ అట్లా 4-5 అమ్మితే 2000 వచ్చేస్తాయి.
హ్మ్.
రీజన్ ఏంటంటే రాత్రిపూట ఇప్పుడు నువ్వు లేస్తే మళ్ళీ ఇంకోటిని కూర్చోబెట్టాలి 10 నిమిషాల్లో పావు గంటలో, వాళ్ళు లేస్తే ఇంకోటి కూర్చోవాలి.
హ్మ్.
అలా రోజంతా 10 షోలు వేస్తే 10 విధ్వంసాలు జరుగుతాయి ఒక కుర్చీలో.
హ్మ్.
రాత్రిపూట ఎంప్లాయీస్కి త్రిబుల్ జీతాలు ఇచ్చి తెస్తారు హౌస్ కీపింగ్ వాళ్ళకి, నైట్స్ వర్క్ చేయడానికి.
ఓకే. హ్మ్.
వాళ్ళకి రాత్రంతా ఇది క్లీన్ చేయడం పని.
ఓకే.
అండ్ పెద్ద పెద్ద మిషన్స్తో తీయాలి, అదంతా చాలా ఖర్చుతో కూడుకుంది.
హ్మ్.
రాత్రి వాడికి 1 లక్ష ఖర్చు అవుతుంది నువ్వు పొద్దంతా చేసిన విధ్వంసానికి.
ఓకే.
అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రేట్లన్నీ పెంచుకుంటున్నారు.
హ్మ్.
ఆ రేట్లు పెంచడం వల్ల నువ్వేమనుకుంటు, నీకేంటంటే అంతంత రేట్లు పెట్టి ఎవడు చూస్తాడని ఆడియన్స్ విసిగిపోయాడు.
ఓకే.
అసలు అన్ని విధ్వంసాలకు కారణం మనమే.
హ్మ్.
మనమే అక్కడికి వెళ్ళి ఏదో చేసి వాడి చేత రేట్లు పెంచించుకొని ఇప్పుడు నువ్వేమంటున్నావు మళ్ళీ తిరగబడి వాడిపోయినా ఏదో పెద్ద సినిమా ఒక అద్భుతం 4DXలో నన్ను ఊపితే తప్ప నేను రానంటున్నావు నువ్వు థియేటర్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటివి నీకు చూపించడానికి వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
నీకు విజువల్ వండరే ఇవ్వాలి నువ్వు థియేటర్ రావాలంటే. అప్పుడు పెద్ద హీరో సినిమా అయితేనే థియేటర్కి వస్తారు, చిన్న సినిమా హీరో అయితే థియేటర్కి రారు అనేది మళ్ళీ పడిపోయింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎలాగో పెద్ద హీరో, చిన్న హీరో అంటున్నారు కాబట్టి ఇండస్ట్రీలో హై బడ్జెట్ మూవీస్ ఉంటాయి. అలాగే లో బడ్జెట్ మూవీస్ కూడా ఉంటాయి. సో, హై బడ్జెట్ మూవీస్ లేని టైంలో ఒక శుక్రవారం మన సినిమా యేసుకుందామని చిన్న డైరెక్టర్‌కి గాని, లేదా చిన్న నిర్మాతకి గాని ఉంటది. అప్పుడు కూడా అలాంటి టైంలో కూడా ఇలాంటి రీ రిలీజ్ రావడం వల్ల ఇక్కడికెళ్ళాల్సిన జనం అక్కడికెళ్ళిపోతున్నారు కదా! సో, ఈ రీ రిలీజ్ వల్ల చిన్న సినిమాలకి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
రీ రిలీజ్ వల్ల చిన్న సినిమాలకి ఎలా ఇంపాక్ట్ ఉండబోతుంది అంటే, చిన్న సినిమాల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర బడ్జెట్ సరిగ్గా లేక సినిమా తీశారు.
హ్మ్.
మొత్తానికి ఉండి లేని బడ్జెట్తోనే సినిమా తీస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రమోషన్ చేసుకోవడానికి మళ్ళీ సినిమా తీయాల్సినంత బడ్జెట్ అవుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర లేక ఎక్కువ ప్రమోషన్స్ చేసుకోరు.
అవును. హ్మ్.
వాళ్ళ అదృష్టం ఏదో బాగుంటే ఒకటో అరో యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి ఏదో చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ అదృష్టం ఏదో బాగుంటే ఒక పాట వైరల్ అయ్యి హిట్ అయినా సినిమా లేస్తుంది. వాళ్ళ అదృష్టం బాగుండి వైరల్ అయితే ఒక టీజర్ కానీ ట్రైలర్ కానీ గ్లిమ్స్ కానీ పోస్టర్ కానీ అందరికీ నచ్చి బాగా వైరల్ అయితే లేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు అంటే వాళ్ళ వల్ల కాదు.
హ్మ్.
చాలామంది అంటారు చిన్న సినిమాలు చిన్న సినిమాలు అని, కానీ వీళ్ళు కూడా సరిగ్గా తీయట్లా.
హ్మ్.
ప్రామిస్ చెప్తున్నా, ఇది నా ఓపెన్గా చెప్తున్నా. అందరూ అంటే మమ్మల్ని అంత మాట ఉంటావా అనకూడదు. మళ్ళీ పెద్ద సినిమాలలో కూడా లోపాలు ఉంటున్నాయిలే, చిన్న పెద్ద అని కాదు.
హ్మ్. హ్మ్.
తక్కువ బడ్జెట్ సినిమాలలో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ శ్రీనగర్ కాలనీ మీద పోస్టర్లను చూస్తే భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్. <chuckles> <chuckles> హ్మ్.
అసలు అమ్మో ఈ దారిలో వెళ్ళాలంటే ఏదో జరుగుతుంది, ఏదో గ్రహంకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
ఆ టైటిల్ అన్నీ అవన్నీ ఏంటో, ఆ మొహాలు ఏవేవో చేస్తూ ఉంటారు. అసలు పోస్టర్ చూసి అర్థమైపోతుంది ఆ విధ్వంసం ఏంటనేది.
హ్మ్.
చాలా దారుణం. కొన్ని కొన్ని క్లాస్ నిజంగా చాలా కష్టపడి పెట్టే వాళ్ళవి ఉంటాయి, బాగుంటాయి, అవి ఖచ్చితంగా హిట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్లి చూపులు ఎవరికి తెలుసండి, అంతకుముందు హిట్ అయింది కదా.
హ్మ్.
కోర్టులో నీకు ఒక నాని అనే ప్రొడ్యూసరే ఉన్నాడు అంతే, పక్కన పెట్టేసి ఆ మొహాలన్నీ పోస్టర్ డైరెక్ట్ తీసుకుంటే నీకు కొత్త వాళ్ళే.
అవును.
కానీ సబ్జెక్ట్లో ఏదో ఉంది, మొత్తం నాని నెట్టుకొచ్చేసరి పోన్లే నాని అని ఉన్నాడు కదా దీని వెనకాల అందాం.
హ్మ్.
ఇంకా సినిమాలో బలగం వేణు ఏదో రకంగా తీసాడు అనుకో, అదే సరే అక్కడ దిల్ రాజు ఉన్నాడు కదా అంటావు. ఇంకే ఉన్నాయి ఇంకో సినిమాలు ఎవడి హెల్ప్ లేకుండా పైకి వచ్చినవి. తాగుబోతు సో సినిమా ఏదో వచ్చిందబ్బా, ఇంకా చాలా వచ్చాయి మధ్యలో, ఒకటి రెండు అని కాదు. డ్రింకర్ రవే, ఆ సినిమా బాగుంది, ఆ సినిమా బాగుంది, సీరియస్లీ చాలా బాగుంది.
డ్రింకర్ సాయి. డ్రింకర్ సాయి. హ్మ్. ఇప్పుడు డ్రింకర్ సాయి. హ్మ్.
ఏదో అదే సినిమా నిజంగా చాలా బాగుంటుంది, నా టైటిల్ గుర్తులేదు.
Okay.
That was good. అట్లా కొన్ని ఉన్నాయి సినిమాలు, అంటే నిజం కష్టపడి బాగా చేసేవి, కొన్ని చెప్పలేవు, ఇట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్ని చిన్న సినిమాలు ఎందుకు చూడరు అంటే చూసేలాగుంటే ఎందుకు చూడరు?
ఓకే. అంటే మనం ఖర్చు పెట్టిన టికెట్ రేట్‌కి ఆ మాత్రం సాటిస్ఫాక్షన్ రాక, సో, దీని బదులు రీ రిలీజ్‌కే ఎళ్దాము. ఆల్రెడీ హిట్ అయిన సినిమాకే మళ్ళీ వెళ్ళి వైబ్ అవుదాం అనుకుంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మనకి మెసేజ్ వస్తుంది, ప్రసాద్ ల్యాబ్స్కి రండి, మేము ఒక కళాఖండాన్ని తీసాం, మీరు తప్పకుండా చూడాలి.
హ్మ్. హ్మ్.
పాపం వెళ్ళకపోతే ఫీల్ అవుతారు ఏంటో, సరే పోదాం, వెళ్ళాక మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది, మేము ఎందుకు వచ్చాం రా బాబు ఇక్కడికి అని.
హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్స్ ఎన్ని ఉన్నాయి తెలుసా.
ఓకే.
అప్పుడు అనిపిస్తుంది సినిమా కూడా ఇన్సూరెన్స్, సినిమా టికెట్ కూడా ఇన్సూరెన్స్ ఉంటే బాగుండు అనిపించే లాంటి సినిమాలు బోల్డ్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
గేమ్ చేంజర్ బాబోయ్ అట్లా ఉంటాయి కొన్ని కొన్ని, దాన్ని ఏం అనలేము ఇంకా మనం.
హ్మ్. ఓకే.
అది పెద్ద బడ్జెటా చిన్న బడ్జెటా పక్కన పెట్టేస్తే భయంకరంగా భయంకరంగా తీసేస్తున్నారు. ఏం తీస్తున్నారో కూడా అర్థం కాని లెవెల్లో తీస్తున్నారు.
హ్మ్.
ఎక్కడికి వచ్చాం ఏం చూసామనే జనం కన్ఫ్యూజ్ అయిపోయి వాడికి ఏదో అయిపోతుంది. నీట్గా క్యూట్గా సినిమాలు తీస్తే ఖచ్చితంగా హిట్ అవుతాయి, న్యూట్రల్గా తీస్తే.
ఓకే.
ఇప్పుడు ఈ సంక్రాంతికి మన దిల్ రాజు, సంక్రాంతికి దిల్ రాజు కొన్ని సినిమాలు తెస్తాడు, ఫ్యామిలీవి అన్నీ ఒకలానే ఉంటాయి, అయినా చూడట్లా.
అవును.
సీతమ్మ వాకిట్లో ఏముంది చెప్పు కొత్తదనం, ఎంత పెద్ద హిట్.
హ్మ్. హ్మ్. మన ఇంట్లో జరిగిన కథ.
నువ్వు తెర మీద కనబడే ముఖాలు కొంచెం పద్ధతిగా ముక్కు మూతి తిప్పి ఆ స్క్రీన్ ప్లే కూడా ఆ పర్వాలేదులే నేను కూర్చోవచ్చు అనేది అనిపిస్తే ఏ సినిమా అయినా హిట్టే ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు దాన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేసి ఏవేవో చేసేసి భయపెట్టావనుకో జనాల్ని, వాళ్ళు రారు థియేటర్స్కి.
హ్మ్. ఓకే.
అవన్నీ ఓటీటీలో చూసుకుంటారు, మన చేతుల్లో ఉంది కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు కాసేపు చూడగానే.
ఓకే.
ఇది మనం ఎందుకు అక్కడ దాకా వెళ్దామని ఫీల్ అవుతున్నాడు ఆడియన్.
ఓకే.
ఇంకా రీ రిలీజ్ ట్రెండ్ అంటావా, అది ఇప్పుడు అవసరమైన ట్రెండే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీని గురించి నేను మాట్లాడాలనుకున్నా ఒక 2 నిమిషాలు.
రీ రిలీజ్ ఎందుకంటే మన పాత సినిమాలు ఆ టైంలో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి అలా ఉండిపోయాయి. వాటన్నిటిని మనం క్లారిఫై చేసి వేస్తే ఈ ఆణిముత్యాలు నెక్స్ట్ జనరేషన్ చూసుకునేలాగా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కొన్ని బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడమంటే చూడట్లా ఇప్పటి జనరేషన్, ఏ అంత భయంకరంగా ఏమంటారు.
అవును.
మాయబజార్ని చేసినట్టుగానో లేకపోతే ఇంకేమైనా చేసినట్టు పాత సినిమాలు అన్నీ తీసి మళ్ళీ రిఫ్రెష్ చేసి భైరవ దీపాన్ని మొన్న చేసినట్టు, ఆదిత్య తీసేసినని చేసినట్టు మళ్ళీ రిఫ్రెష్ చేసి కొత్తగా రిలీజ్ చేస్తే అట్లా ఉంటాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్కి మన గొప్ప గొప్ప దర్శకుల ప్రతిభ అవన్నీ తెలుస్తాయి. సో అలా చెయ్యాలి యాక్చువల్గా చెప్పాలంటే
ఓకే. సో మీరు రీ రిలీజ్ ట్రెండ్ని ప్రోత్సహిస్తున్నారు.
చాలా ఆబ్వియస్లీ, because పాత సినిమాలు అన్నీ ఆణిముత్యాలు, అవన్నీ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు హీరోలో ఏమి కథలు ఉండట్లా, హీరో ఎంత రగ్గుడుగా ఉండి నాలుగు తన్నాడా అబ్బా ఏముందిరా సినిమా అంటున్నాం అంతే. పాత సినిమాలన్నీ చాలా నేర్చుకునే విషయాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు 90స్లో వచ్చిన ఎన్ని సినిమా, పవిత్ర బంధం తీసుకో, పెళ్ళికి ముందు ఆ డేటింగ్ కల్చర్ అదేంటో అనే దాని మీద ఇప్పటికీ మనం రోజు ఎన్నెన్నో చంపుకోవడాలు చూస్తున్నాం.
అవును.
అట్లాంటి సినిమాలు చూస్తే నిజంగా ప్రభావితం అయితే ఎవడు అట్లాంటి పని చేయడు. ఆహ్వానం, ఆ డైవర్స్ తీసుకునే వాళ్ళ గురించి ఎంత గొప్పగా చెప్పాడు.
అవును.
ఆ సినిమా చూసిన వాళ్ళకి నిజంగా డైవర్స్ తీసుకోవాలని అనిపించదు.
శుభలగ్నం.
అదొక టైప్ ఆఫ్ అత్యాశ, డబ్బు డబ్బు అంత ఆశ ఎందుకు, ఏముంటుంది జీవితం, హ్యాపీగా ఉండండి చాలు అనేది.
ఓకే.
ఒకటి కాదు రెండు కాదు, ప్రతి సినిమాలో ఏదో ఉన్నాయి. వాటిని రిఫ్రెష్ చేసి మళ్ళీ కొత్త జనరేషన్కి ఇవ్వండి, బాగుంటాయి.
Okay. Thank you sir.